మహిళల అభ్యున్నతికి సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందని కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పేర్కొన్నారు. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచలో ఇందిరమ్మ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమాన్ని కూనంనేని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే దృఢ సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు అమలు చేస్తోందని అన్నారు. ప్రతి మహిళకు ఇందిరమ్మ చీరలు పంపిణీ అయ్యేలా పారదర్శకంగా, ప్రణాళికాబద్ధంగా కృషి చేయాలని అధికారులకు సూచించారు. పాఠశాల యూనిఫామ్లు కుట్టే బాధ్యతను కూడా మహిళా సంఘాలకే అప్పగించారని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లు, ఉచిత విద్యుత్తు, సబ్సిడీపై సిలిండర్లు, సన్నబియ్యం వంటి పథకాలు అమలు చేస్తున్నట్టు తెలిపారు.
మనకు దాదాపు మన నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది వేల చీరలు వచ్చినాయి. అందులో ఎనిమిది వేల చీరల చీరలు ఇక్కడ మన పాల్వంచ రూరల్ గ్రామ మండలంలో వచ్చినాయి. ఈ విధంగా ఒక ఉన్నదానిలో వాళ్ళకి చేతనైన మేరకు ప్రభుత్వంగా ఎంత ఆర్థిక భారం ఉన్నప్పుడు కూడా కొన్ని కొన్ని అంశాలైనా చేయడానికి ప్రయత్నం చేస్తున్న దానిలో భాగమే ఇవాళ ఈ చీరల పంపిణీ. ఇంతకుముందు విద్యుత్ రెండు వందల యూనిట్కి అవకాశం ఇచ్చారు, గ్యాస్ సిలిండర్ ఇచ్చారు, అలాగే రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది, ఉచిత బస్సులు, అలాగే ఇల్లు కూడా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇచ్చారు. ఇంకా దశల వారీగా.